Vitro Life Science Takshana fermented organic manure liquid. మా ఈ తక్షణ ఆర్గానిక్ ప్రోడక్ట్ని మామిడి, బత్తాయి, నిమ్మ వంటి తోటల్లో కాతా పూత బాగా రావడానికి, అలాగే చెట్టు ఎదుగుదలకి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఉపయోగించవచ్చు. దీన్ని ఒక ఎకరానికి 5 లీటర్ల చొప్పున వాడుకోవాల్సి ఉంటుంది. లేదా వాటర్ క్వాంటిటీ చూసినట్లయితే 500 లీటర్ల నీటికి 5 లీటర్ల తక్షణ మందుని కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా దీన్ని మీరు మామిడి, బత్తాయి, నిమ్మ, దానిమ్మ వంటి తోటల్లో వాడడం వలన అధిక పూత కాత బాగా రావడంతో పాటు పూత రాలడం వంటి సమస్య తగ్గించి వచ్చిన పూత నిలిచేలా చేస్తుంది. మా ఈ తక్షణ ఆర్గానిక్ ప్రోడక్ట్ని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసేందుకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు ఈ క్రింద కనిపిస్తున్న మా కంపెనీ నంబర్లకి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.